ఎవరిని మోసం చేయొచ్చు? మనిషి మరో మనిషిని మోసం చేయగలడేమో కానీ దేవుణ్ణి ఎవడండి మోసం చేయగలిగిన వాడు చెప్పండి? ఎందుకంటే మన జీవితం అంతా కూడా ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది, ఆయన ముందుంది. ఎవ్వడు కూడా ఆయన చేతిలో నుంచి తప్పించుకునే అవకాశం లేదు. అందుకే అన్నాడు, ఎలా మాట్లాడాలి మనం? నోరు తెరిస్తే నీ నోట నుంచి వచ్చే మాట ఎలా ఉండాలి? యథార్థముగా ఉండాలి. ప్రాణం పోయినా పర్వాలేదండి, యథార్థంగా బ్రతకాలి. యేసుక్రీస్తుల వారు ఆయన నోట వచ్చిన ప్రతి మాట ఎంత యథార్థతతో కూడుకున్న మాట మనకు తెలియంది. తప్పించగలిగిన వాడెవడు అని ఇంత గొప్ప సవాలు చేసి ఇంత గొప్పగా మాట్లాడినటువంటి వ్యక్తిగా యేసును మనం చూసినప్పుడు ఆ యేసును ధరించుకున్నామని చెప్తూ ఉదయం లేస్తే రాత్రి పడుకునేంత వరకు ఆయన్ని స్మరిస్తూ మనం మాత్రం ఆయనకు భిన్నంగా బ్రతకటం అది ఎంతవరకు సమంజ, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకసారి మీరు ఆలోచించండి. అందుకే మన మాటలు ఎలా ఉండాలి అన్నాడు ఆయన? యథార్థముగా ఉండాలి. నీ మాటలు ఎలా ఉండాలంటాడు అని అంటే యేసుక్రీస్తు మాట్లాడుతూ అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. ఇక్కడనేమో అవునని చెప్పి అక్కడనేమో కాదని చెప్తావా? అక్కడేమో కాదని చెప్పి ఇక్కడేమో అవునని చెప్తావా? ఏంటి రెండు మాటల ధోరణి, రెండు నాలుకల ధోరణి అంటారు చూసారు అప్పుడప్పుడు. రెండు నాలుకలు. వీడండి ఎటు వీలైతే అటు మాట్లాడతాడండి. వీడు ఎక్కడ గొడుగు అక్కడే పడతాడండి. వీడు ఏ రోటి కాడ పాట ఆ రోటి కాడనే పాడతాడండి. ఏ ఎండకు ఆ గొడుగు పడతాడండి. ఏంటి ఈ సామెతలండి? ఎవరికో, నీకు కాదు, నాకు కాదు. మనం ఎలా ఉండాలి అని అంటే యథార్థంగా ఉండాలి. యథా